Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగునుగాక, ఆయన కృప సదా తోడై ఉండునుగాక. Good promise, మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వాగ్దానాన్ని చదువుకుందామండి. నిర్గమకాండం 40 అధ్యాయం 34వ వచనం. అప్పుడు మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలిచి ఉండుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షత గుడారములోనికి వెళ్ళలేక ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాక్యం ఈరోజు నా ప్రభు ఇస్తున్న ఒక చక్కటి వాగ్దానం, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆమేన్. మందిరము. ఈరోజు శుభదినం, ఆదివారం ఆరాధన. దేవుని మందిరములోనికి మనం వస్తే ఆ మందిరము మీదకి వస్తున్న ఆ తేజస్సు నీ మీద కూడా ఉదయిస్తుంది. అక్కడ ఇజ్రాయేలుల పద్ధతి, ప్రయాణ పద్ధతి మీకు తెలుసు. రాత్రి అగ్నిస్తంభంగాను పగల మేఘస్తంభంగా ఉండేదట. ఆ మేఘము కింద వీళ్ళు ప్రయాణం చేసేవారు. 6 రోజులు ప్రయాణం చేసి, ఏమంటే విశ్రాంతి దినం లేదా పరిశుద్ధ దినం, ఆ రోజు మేఘము మందిరము మీద అక్కడ దాన్ని ఏమన్నారు? ప్రత్యక్షతపు గుడారము అన్నారు. గుడారము మీదకి మేఘము రాగా యెహోవా తేజస్సు వచ్చిందంట అక్కడ. ఎందుకని? అక్కడే దేవుడు ప్రత్యక్షత కలిగి మోషే దేవుడు అక్కడ కలుసుకునేవారట. ఈ ఆదివారం ఏంటంటే తేజస్సు దిగు రావాలి అని అంటే దేవుని మందిరం అనగా దేవుడు ఒక విశ్వాసి లేదా దేవుడు యాజకుడు కలుసుకునే చోటది. నేను ఇంటికాడ ఉన్నానండి, లైవ్లో వాక్యం వింటున్నానండి అని అంటేనే కుదరదు. దేవుని మందిరములో గడపాలి. అక్కడ మీకు చదువుకుంటే ఉంటుంది పైన ఆ వచనములో 33వ వచనములో పైన అలాగున మోషే పని సంపూర్తి చేసెను. ఏంటి, మనం కూడా 6 రోజులు పని సంపూర్తి చేసుకుని ఏమండి, మొదటి దినమైన ఆదివారం దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఉంటే యెహోవా తేజస్సు మన మీదకి వస్తుంది. మనమే ఒక మందిరం, మనమే ఒక దేవాలయం. నీ మందిరమై మేమై ఉండగా మా యందుండి నీవు నడిపించమన్నారు భక్తులు. కాబట్టి ఆ తేజస్సు ఇప్పుడు మన మీదకి దిగొస్తుందట. చూద్దాం ఒకసారి నిర్గమకాండం 25వ అధ్యాయము 21, 22 వచనాలు చదువుకుందాం. నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠము మీద నుండి శాసనము గల మందల మీద నుండి, ఇలా కొన్ని విషయాలు చెప్తున్నాడు. చెప్తూ నేను ఇజ్రాయేలు నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పేదను. దేవుడు దైవజనుడు కలుసుకునే చోటు అక్కడ నేను నిన్ను కలుసుకుంటాను. కలుసుకుని ఇజ్రాయేలీ నిమిత్తం మీకు ఆజ్ఞాపిస్తాను సమస్తమును నీకు. అంటే ఇజ్రాయేలీలు ఎలా నడవాలంటే మనం దైవభక్తులు ఎలా నడవాలి, ఏ రీతిగా సాగాలి అని తెలియపరిచేది దేవుని మందిరము. ఇంటికాడుంటే మనం ఎలా నడాలో మన ప్రయాణ పద్ధతి, ఇజ్రాయేలీల ప్రయాణ పద్ధతి నేర్పించేడు దేవుడు. దైవజనుడు నేర్పిస్తే దైవజనుడు దేవుని ఆత్మచేత ఇజ్రాయేలీకి తెలియపరిచాడు. నీవు కూడా ప్రయాణ పద్ధతి తెలియక, కుడి ఎడమలు తెలియక ఒకవేళ తిరుగుతున్నావు, మరా ప్రభు సన్నిధికి రండి, యెహోవా తేజస్సు పొందుకోండి. దేవుని తేజస్సు అనగా దేవుని వెలుగు. ఆ వెలుగులో ఎంతో ఆనందం, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. వెలుగు ఫలం ఏమనగా అని అంటాడు. ఎన్నో ఫలాలు ఉన్నాయి, ఎంతో కృప ఉంది. ఇంకొక మాట కూడా ఉంటుంది ప్రకటన గ్రంథంలో. దేవుని మందిరంలో ఉన్నటువంటి ఇంకొక శ్రేష్టకరమైన విషయం ఏంటంటే ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం, అతడు దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న 7 తెగుళ్ళు సమాప్తి ఎగువరకు ఆలయమందు ఎవడను ప్రవేశింపజాలకపోయెను. స్తోత్రం. ఇది ప్రకటన గ్రంథం గురించి చెప్తూ ఆ మహిమటండి, మహిమ నుండి శక్తి నుండి పొగతో ఆలయము నింపబడగా ఏడుగురు దూతలు 7 తెగుళ్ళు పట్టుకుని ఉన్నారట. పొగ వలన ఆ తెగుళ్ళు సమాప్తం అయిపోయినాయట.
ఎన్ని రోగాలు నీలో ఉన్నాయో, కుటుంబంలో ఉన్నాయో. బాగాలేదండి ఈరోజు, ఎందుకు రాలేదమ్మా మందిరానికి? ఒంట్లో బాగాలేదు సార్, ఒంట్లో బాగాలేదండి అని చెప్తారు పురుషులు. బాగాలేనప్పుడు దేవుని మందిరానికి వస్తే దేవుని మహిమ తేజస్సు ఆవరించినందున తెగుళ్ళన్నీ సమాప్తం అయిపోయినాయి, పటాపంచలు అయిపోయినాయి అట. ఏ రోగాలు అవి? ఆత్మ సంబంధమైన రోగం, పాప రోగం, శరీర రోగం, అన్ని రుగ్మతలు యేసయ్య తేజస్సు మందిరం మీదకి దిగిరాగా సమాప్తమయ్యి పారిపోవునుగాక. కాబట్టి ఈ దినం శుభదినం. యెహోవా తేజస్సు నింపిన అన్నాడు. 35వ వచనంలో యెహోవా తేజస్సు మందిరము నిండును అన్నాడు. మీరు రండి ప్రభు సన్నిధిలో యెహోవా తేజస్సుతో నింపబడండి. ఈరోజు నింపబడండి, దేవుని కార్యాలు చూడండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానం మీకును మీ కుటుంబానికి ఈ తేజస్సు ఆవరించాలి. ఈ వాగ్దానం నెరవేరునుగాక. మహాగణుడికి దేవా నీకు వందనాలు అయ్యా. అవునయ్యా, ఆనాడు దేవుని మందిరము తేజస్సుతో నింపిన దేవుడు నాయన ఈ దినాల్లో కూడా నింపుతున్నాం. మనుషులు సరైన స్థితిలో పనులు పూర్తి చేసుకుని నీతో గడపక నీ తేజస్సుతో నింపబడలేకపోతున్నారు. కాబట్టి నీ బిడ్డలు నింపండి, నీ బిడ్డలు నిండుకొందురుగాక తేజస్సుతో. నీ బిడ్డలు నింపండి, నీ కార్యాలు జరిగి కుటుంబం అంతా తోడుకు రండి. గలిబిలి చేస్తున్న ఆత్మ నీ తేజస్సుతో నింపబడనివ్వకుండా, నీ మందిరానికి రానివ్వకుండా చేస్తున్న ప్రతి ఆటంకం, ప్రతి శోధన, ప్రతి చిక్కు, ప్రతి సమస్య యేసునామములో తొలగిపోవునుగాక. ఏ సమస్యతో అయితే ఉన్నారో, ఏ రోగముతో అయితే ఉన్నారో, నీ సన్నిధికి రాగా పొగ అనే మహిమ ఆవరించగా బలహీనతలన్నీ సమాప్తమైపోవునుగాక. అట్టి కృప నీ బిడ్డలకిచ్చి ఈరోజు మందిరాల్లో గొప్ప సాక్ష్యం చెప్పుడు నీ బిడ్డల కృప చూపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Praise Lord.